Praveen Pagadala గారి మరణం సంబంధించినటువంటి కేసు ఒక కొత్త మలుపు తిరిగింది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ గారు హైకోర్టులో ఈ కేసు గురించి పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించినటువంటి వాదోపవాదాలు విన్న హైకోర్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్, ప్రత్యేక కార్యదర్శికి, అలాగే డీజీపీకి కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాల నివేదికను సమర్పించాలి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఈ కేసుని పారదర్శకంగా ఇన్వెస్టిగేషన్ చేయలేదని, సిబిఐకి ఈ కేసును అప్పగించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ గారు కోర్టులో పిటిషన్ వేశారు. ఈ విషయంలో క్రైస్తవ సమాజం అంతా కూడా వాస్తవాలన్నీ బయటికి రావాలని ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మహాకూటమి ప్రభుత్వంలో మనకు న్యాయం జరగకపోయినా ప్రపంచ దేశాల్లో ఉండే క్రైస్తవులందరూ